అందరికీ నమస్కారం అండి. నా పేరు Sridhar Varma, executive engineer operation Rajamahendravaram rural. మన ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన అంటే మన ఇళ్లపైన రూఫ్ టాప్ మన సోలార్ ప్యానల్స్ పెట్టుకుని పవర్ జనరేషన్ ఎవరికాళ్ళు ప్రతి ఇంటి మీద కూడా ఇది పెట్టుకుని పవర్ జనరేషన్ చేసుకునే ఉద్దేశంతో ఒక మంచి స్కీము ఒకటి పెట్టడం జరిగింది. మన అదేవిధంగా గౌరవ ప్రధానమంత్రి గారు దీన్ని తీసుకురావడం జరిగింది. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఇంధన శాఖ మంత్రి వారు గొట్టిపాటి రవికుమార్ గారు కూడా దీని మీద ప్రాచుర్యం చేస్తున్నారు. అందరినీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అందరూ కూడా ఈ రూఫ్ టాప్ను వాడుకుని కరెంటు బిల్లు తగ్గించుకునే అవకాశం ఉంటుందండి ఈ రూఫ్ టాప్ పెట్టుకోవడం వల్ల. దీని మీద సబ్సిడీలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒక కిలోవాట్ పెట్టుకుంటే మనకు నూట ఇరవై యూనిట్లు ఉత్పత్తి అయ్యే అవకాశం ఉంది. వినియోగదారునికి ఒకవేళ ప్రస్తుత బిల్లు వెయ్యి రూపాయలు వస్తే ఇది ఏర్పాటు చేసిన తర్వాత అది మూడు వందల ముప్పై ఎనిమిది రూపాయలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఈ వాళ్ళు ఒక అవసరమైనది వాడుకుని మిగతాది కూడా గ్రిడ్కి ఇచ్చి డిపార్ట్మెంట్కి ఇచ్చి సేల్ చేసుకునే అవకాశం కూడా ఉంది. అలాగే మనం బయట వేరే చోట కొనే పవర్ అయ్యే తగ్గే అవకాశాలు కూడా మన గ్రిడ్ మీద ఉంటుంది. అటు ప్రజలకి ఇటు సంస్థకు కూడా ఇది చాలా ఉపయోగం. దీనికి బ్యాంకు వడ్డీలు అవి కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే సబ్సిడీ కూడా మన సబ్సిడీ అది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒక ఇంటి పైకప్పు ఒక పద వంద చదరపు అడుగుల స్థలంలో ఒక కిలోవాట్ సోలార్ పవర్ ప్లాంట్ మనం పెట్టుకోవచ్చు. దాన్ని బట్టి మనకి ఇంటికి ఎంత అవసరమో మన పైన ఉన్న అవైలబిలిటీ బట్టి, స్పేస్ అవైలబిలిటీ బట్టి తీసుకుంటూ వెళ్ళచ్చు. దీనికి వేరే విధమైన అనుమతులు ఏమి కూడా అవసరం లేదు. మీరు ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకుంటే దీనికి చాలామంది వెండర్స్ ఉన్నారు. వాళ్ళు వచ్చి మీ ఇంటిని తనిఖీ చేసి ఇళ్లపైన ఈ రూఫ్ టాప్ అది పెట్టడం జరుగుతుంది. మనకి ఏమైనా అవసరమైనా డిఫరెంట్ బ్యాంకులతో కూడా మనకి అనుసంధానం ఉంది కాబట్టి బ్యాంకు వారు కూడా మనకి ఎంతైతే మనం పెట్టదలుచుకున్నామో దానికి వారు లోన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనకి ఒక కిలో వాటికి ముప్పై వేల వరకు మనకి మళ్ళీ గవర్నమెంట్ నుంచి వెనక్కి సబ్సిడీ ద్వారా ప్రతి వాళ్ళకి కూడా ఇంటికి ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఇక ప్రమాదాలు కూడా విద్యుత్ ప్రమాదాల వలన మనుషులు గాయపడటం కానీ చనిపోవడం కానీ చాలా ఎక్కువగా జరుగుతుందండి. దీనికి ముఖ్య కారణం ఏంటంటే ఎక్కువగా జరుగుతుంది ఒక అవగాహన రాహిత్యం వలన ఎక్కువ ఇళ్లల్లోనూ పొలాల్లోనూ లేకపోతే ఈ రొయ్యల చెరువులు గట్టు మీద కూడా చాలా ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఈ పామాయిల్ తోటల దగ్గర కూడా మన ఏరియాలో కూడా అనపర్తి ఏరియాలో చాలా పామాయిల్ తోటలు అవి ఉన్నాయి. ఈ పామాయిల్ ఆకులు అవి కట్ చేసినప్పుడు ఎవరో ఒక పని చేయడానికి వస్తున్నారు పాపం వ్యవసాయ కూలీలు. వాళ్ళు ఒక గెడకర్రకే కత్తి పట్టుకుని నడుస్తూ ఆ నడుస్తూ.
కుంటూ ప్రమాదవశాత్తు గబుక్కుని పైన ఆరిపోతాం, పక్కన ఉన్న లైన్లకి టచ్ అయ్యి ప్రమాదాలతో చనిపోవడం జరుగుతుంది. అలాగే ఇళ్లలో కూడా ఈ వైరింగ్లు సరిగ్గా లేకపోవడం వల్ల, లేకపోతే ఈ ఫంక్షన్స్ జరిగేటప్పుడు సరి అయిన ఇన్సులేషన్ లేకుండా వైర్లు అన్నీ రన్ చేసి ఉండటం వల్ల కూడా ఈ చిన్నపిల్లలు కానీ పెద్దవారు కూడా ప్రమాదం జరుగుతుంది. అలాగే అందరికీ మేము చెప్పేది ఏంటంటే మంచి వైరింగ్, ఇళ్లలో వైరింగ్ వాడుకోండి, స్విచ్లు అవి కూడా చక్కగా మెయింటైన్ చేయండి. తడి చేతులతో దయవుంచి స్విచ్లు అవి వేయటం కానీ అలాంటి చేయొద్దు. అలాగే ఇటీవల ఒక ప్రమాదం జరిగింది. ఒక అమ్మాయి పైన బట్టలు ఆరేసుకోవడానికి వెళ్ళి అనుకోని పరిస్థితుల్లో పక్కనున్న లైన్కి గాలికి ఈ ఆమె చున్నీ ఆరేసుకున్న చున్నీ తగిలి అది పట్టుకున్న లోపల ఆ వైర్కి తగిలి ప్రమాదం గురయ్యటం జరిగింది. ఆ పాప ఆమెను కాపాడాలనే ఉద్దేశంలో ఆయన ఆమె తండ్రి కూడా ప్రమాదం గురైంది. సో ఇంటి దగ్గర లైన్లు కట్టేటప్పుడు, ఇల్లు కట్టేటప్పుడు కూడా పక్క లైన్ ఉన్నప్పుడు అవి డిపార్ట్మెంట్ వారికి తెలియజేసి సరి సరైన దూరం మెయింటైన్ చేయాలి. మీకు ఏమన్నా అనుమానాలు ఉంటే దగ్గరలో ఉన్న సెక్షన్ ఆఫీస్కి వెళ్ళి కాంటాక్ట్ చేస్తే వాళ్ళు ఏం చేయాలో చెప్తారు. దయవుంచి లైన్లకి దగ్గరగా మీ ఎలివేషన్లు అవి తీసుకురావద్దు. అలాగే ఆ పనులు జరిగేటప్పుడు కూడా చాలా మంది పాపం తాపీ మేస్త్రులు వాళ్ళు కూడా ప్రమాదానికి గురై చనిపోవడం, వాళ్ళు పని చేయడం కోసం వస్తారు. ఆ పని మీద వాళ్ళకి శ్రద్ధ ఉండడం తప్ప ఈ ప్రమాదాన్ని వెనకాల దాన్ని గమనించలేరు. అలాంటి ప్రమాదాలు కూడా చాలా జరుగుతున్నాయి. కాబట్టి మీరు అందరూ కూడా మీ ద్వారా, ముఖ్యంగా నేను మీ ప్రెస్ ద్వారా, మన అనపర్తి ప్రెస్ క్లబ్ ద్వారా అందరికీ తెలియజేసేది ఏంటంటే, ఇలాంటి ప్రమాదాన్ని మనం నివారించాలని కొన్ని అవగాహనతో చేయాలి. దయవుంచి మీకు ఏదైనా అనుమానాలు ఉన్నా దగ్గరలో ఉన్న మీ సెక్షన్ కార్యాలయాన్ని సంప్రదించవలసిందిగా ఈ సందర్భంగా అందరినీ కోరుతున్నాను.